కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి ఆలయంలో ముప్పైవ తేదీ రానున్న వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కోయిలాళ్వార్ తిరుమంజన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహద్వారం నుండి ఆనంద నిలయం వరకు ఆలయాన్ని శుభ్రపరిచే కార్యక్రమంలో అర్చకులు, ఉన్నతాధికారుల నుండి క్రింది స్థాయి సిబ్బంది వరకు పాల్గొన్నారు. అనంతరం శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత పదకొండు గంటల నుండి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి ఆలయంలో ప్రతి సంవత్సరం నాలుగు సార్లు కోయిలాళ్వార్ తిరుమంజనం కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఉగాది ఆస్థానం, ఆణివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాలు సందర్భంగా ముందు వచ్చే మంగళవారంలో కోయిలాళ్వార్ తిరుమంజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందులో భాగంగా వచ్చే మంగళవారం రానున్న వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ముందు మంగళవారమైన నేడు శ్రీవారి ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహద్వారం నుండి ఆనంద నిలయం వరకు శుభ్రపరిచే కార్యక్రమాన్ని అర్చకులు, టీటీడీ అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా నిర్వహించారు. ఆనంద నిలయంతో పాటు ఆలయం వెలుపల ఉన్న అనుబంధ ఆలయాలైన వకుళమాతాదేవి, వరదరాజస్వామి, యోగ నారసింహస్వామి వారి ఆలయాలతో పాటు వివిధ ప్రదేశాలను శుద్ధి చేశారు. ఆనంద నిలయంలో శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గంధం పొడి, కుంకుమ, పచ్చకర్పూరం, తిరునామం, చందనం, కిచిలిగడ్డ, కుంకుమ పువ్వు వంటి వివిధ సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన మిశ్రమాన్ని ఆలయ గోడలకు తాపడంలా పూసి అనంతరం నీటితో ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని యజ్ఞంలా నిర్వహించారు సిబ్బంది. అనంతరం ఆలయ జీయంగార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో, బోర్డు సభ్యులు, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కార్యక్రమం శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. సంవత్సరానికి నాలుగు సార్లు ఉగాది, ఆణివార స్థానం, బ్రహ్మోత్సవాలు, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి ఈ పర్వదినాల కంటే ముందు ఉన్నటువంటి మంగళవారం ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతూ ఉంది. ఉదయం నుంచి భక్తులందరూ కూడా దేవాలయ శుద్ధి కార్యక్రమం, పవిత్రమైనటువంటి కార్యక్రమాలని సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ వైకుంఠ ఏకాదశి కోసము దాదాపు ఒక రెండు నెలల నుంచి అధికార యంత్రాంగం అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. పలుమార్లు అధికార యంత్రాంగము భక్తులు వస్తున్నటువంటి ఏరియాలన్నీ కూడా పరిశీలించి ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ నిర్వహించి ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్, పకడ్బందీ బందోబస్తు, అన్నప్రసాదాలు, accommodation, queue line management, parking facilities ఇవన్నింటి మీద కూడా ప్రణాళిక సిద్ధం చేస్తే ప్రత్యేకంగా టీటీడీ బోర్డు కూడా ఒక సమావేశం దీని మీదనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని చాలా పకడ్బందీ ఏర్పాట్లతో ముందుకు పోతా ఉన్నాం.
ఇప్పటికే గవర్నర్ ముఖ్యమంత్రి వారు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ప్రకారం టీటీడీ బోర్డు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. భక్తులందరికీ మీడియా ద్వారా ఇప్పటికే తెలియజేశాం. ఈ పది రోజులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ ఫస్ట్ మూడు రోజులు ఆన్లైన్ లక్కీ డిప్ విధానంలో దాదాపు ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల మందికి టోకన్ జారీ చేయడం జరిగింది. భక్తులందరికీ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో టీటీడీ బోర్డు ఒక ఐదు రోజు సమయాలు వ్యవధి ఇచ్చి భక్తులందరినీ దీనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తే దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది భక్తులు ఈ మూడు రోజుల టోకన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల మందికి లక్కీ డిప్ విధానం టోకన్లు జారీ చేశాం. వాళ్ళకి ముప్పై తేదీ, ముప్పై ఒకటో తేదీ, అదేవిధంగా ఒకటో తేదీ ప్రత్యేకమైనటువంటి టైంలు ప్రతి ఒక్కరికి టైం స్లాట్ ఇండికేట్ చేయడం జరిగింది. అటువంటి భక్తులందరూ కూడా వారి వారికి కేటాయించినటువంటి సమయం ప్రకారము వచ్చినట్లయితే ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, క్యూ లైన్లో కూడా గంటల తరబడి వెయిటింగ్ ఇవన్నీ లేకుండా ఒక రెండు గంటల వ్యవధిలోనే స్వామివారి దర్శనం, అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనం చేసేటువంటి అవకాశం లభిస్తుందనేది టీటీడీ ఉద్దేశం. చాలామంది భక్తులు ఎవరికి అయితే ఈ ఆన్లైన్లో లక్కీ డిప్లో టోకన్లు లభించలేదు వాళ్ళందరికీ కూడా తెలియజేశాం. మిగతా ఏడు రోజులు అంటే రెండో తేదీ నుంచి ఎనిమిది జనవరి వరకు సర్వదర్శన విధానంలో వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా దర్శన వ్యవస్థ పద్ధతిలో మనం ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశాం. అంటే ఓన్లీ ఆన్లైన్ విధానంలోని దర్శనాలు దొరుకుతున్నాయి అని చెప్పేసి కొంతమంది ఫస్ట్ అభిప్రాయపడ్డారు. వాళ్ళందరూ కూడా క్లారిటీ ఇచ్చాం. మూడు రోజులు మాత్రమే ఆన్లైన్ విధానంలో లక్కీ విధానంలో టోకెన్ జారీ చేశాం. మిగతా ఏడు రోజులు సర్వదర్శన విధానంలో వస్తున్నటువంటి భక్తులకి నేరుగానే క్యూ లైన్లో ప్రవేశం కల్పించి స్వామివారి దర్శన అవకాశం కల్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలామంది భక్తులు ఎస్సిడి టోకన్స్కి అలవాటు అయితే పడి ఉన్నారు. నాలుగు రోజుల నుంచి పది రోజుల వరకు కూడా రోజువారీగా పదహైదు వేలు టోకన్లు ఎస్సిడి టోకన్లు ఆన్లైన్లో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రోజువారీగా పదహైదు వందలు శ్రీవాణి టోకన్లు, అంతేకాకుండా తిరుమల తిరుపతిలో స్థానికంగా ఉన్నటువంటి భక్తుల కోసం లాస్ట్ చివరి మూడు రోజులు కూడా రోజువారీగా ఐదు వేలు టోకన్లు ప్రత్యేకంగా వాళ్ళే కేటాయించారు. ఈ పది రోజులు ఎక్కువ మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తారు కాబట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి దర్శనాలు ఇప్పుడు కుదరవు కాబట్టి చంటి పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, అదేవిధంగా వృద్ధులు, దివ్యాంగులు వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేశాం. వాళ్ళు ఎనిమిది తేదీ తర్వాతనే తిరుమల వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది.
అంటే మూడు రోజుల పాటు ఆన్లైన్లో లక్కీ డిప్ విధానంలో మనం టోకెన్ జారీ చేసి ఉన్నాం కాబట్టి అటువంటి భక్తులు టైం స్లాట్ ప్రకారం రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మిగతా భక్తులందరూ కూడా నాలుగో రోజు నుంచి అంటే రెండు జనవరి నుంచి ఎనిమిది జనవరి వరకు వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వస్తున్నటువంటి భక్తులకి అన్నప్రసాదాల కోసం పకడ్బందీ ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎంతోమంది భక్తులు వచ్చినా ఎక్కడ కూడా ఏ ఐటెం కొరత లేకుండా ఏర్పాట్లన్నీ పూర్తి చేశాం. అదేవిధంగా తిరుమలలో, తిరుపతిలో పకడ్బందీ సెక్యూరిటీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశాం. దాదాపు మూడు వేలు ఐదు వందల మంది పోలీసు యంత్రాంగం, అదేవిధంగా సివిఎస్ఓ కింద ఉన్నటువంటి విజిలెన్స్ సెక్యూరిటీ స్టాఫ్ కూడా ఈ పది రోజుల పాటు భక్తులందరికీ సేవలు అందిస్తూ ఉంటారు. ఇంటగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఎప్పటికీ ఎప్పుడు పరిస్థితులను సమీక్షిస్తూ కావాల్సిన నిర్ణయాలు తీసుకుంటూ ఎక్కువ వెయిటింగ్ లేకుండా భక్తులందరికీ దర్శనం చేయించాలి ప్రణాళికతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. అయితే భక్తులందరితో విజ్ఞప్తి, టీటీడీ అధికారులు ఎప్పటికప్పుడు ఏదైతే సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు దాన్ని తప్పనిసరిగా పాటిస్తూ అధికారులందరితో సహకరిస్తూ స్వామివారి ఆశీస్సులు కృపాకటాక్షలకి పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ భక్తులందరికీ అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి అందరికీ స్వామివారి కృపాకటాక్షలు ఎప్పుడూ కలుగుతూ ఉండాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఆలయ శుద్ధి కార్యక్రమం కొనసాగుతూ ఉండడంతో ఉదయం నుంచి టీటీడీ భక్తులను శ్రీవారి దర్శనానికి అనుమతించలేదు. శ్రీవారికి పూజాది కార్యక్రమాలతో పాటు నైవేద్యం పూర్తయిన అనంతరం పదకొండు గంటల సమయం నుంచి టీటీడీ భక్తులను దర్శనానికి అనుమతించింది. ఈ సందర్భంగా వారపు సేవ అయిన అష్టదళ పాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసింది.